జై తెలంగాణ. దేశవాళీ సమాజం అందరూ కూడా సంతోష, ప్రపంచం అంతా కూడా సంతోషంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. అందరికీ కూడా నా తరఫున క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ భవన్లో గౌరవనీయులు పెద్దలు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మహమ్మద్ అలీ గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా సమక్షంలో ఎమ్మెల్యేలు, ఎంపీల ఆధ్వర్యంలో ఈరోజు క్రిస్మస్ పండుగ వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. ఈరోజు ఒక్కటే ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఈ గత పది సంవత్సరాల కాలంలో క్రైస్తవులకు ఏ విధంగా చేయాలో చేయాల్సినటువంటి అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసుకుంటా పోయినరు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ మైనారిటీలకు ఈ మైనారిటీ డిక్లరేషన్ ద్వారా ఏమేమైతే వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఎట్లా నెరవేరుస్తారో మేము ఖచ్చితంగా చూడాలనుకుంటున్నాం. ఎందుకంటే మైనారిటీలను మేము పదివేలు ఇస్తాం నెలకు, ఇంకా పదిహేను వేలు ఇస్తామని ఏ విధంగా అయితే వాళ్ళు హామీలు ఇచ్చిండ్రు, ఇంకా రాబోయే రోజుల్లో మైనారిటీలు ఏ విధంగా సంక్షేమ పథకాలు కానీ, ఇంకా క్రిస్మస్కి సంబంధించిన విషయాలు కానీ, అదేవిధంగా రాబోయే రోజుల్లో గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలైనా క్రైస్తవులకు ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా చేయాలి అనే విధంగా ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉండి మేము ఎల్లప్పుడూ ప్రజల సమక్షంలో కొట్లాడదాం. క్రైస్తవులకు రావాల్సిన అన్నీ కూడా మేము వెంట నుండి కొట్లాడే విధంగా తెలియజేస్తూ ఉంటాం. కాబట్టి మరొకసారి రా ఈ ముఖ్యమంత్రి ఇప్పుడు పాలిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము కోరేదంటే, ఏ పార్టీలు వచ్చినా కూడా క్రైస్తవులకు రావాల్సినటువంటి అన్ని రకాల సంక్షేమ ఫలాలను ఖచ్చితంగా మీరు ఇవ్వండి. మీ అందరు కూడా ఖచ్చితంగా మీ అందరూ ప్రతిపక్షంలో మేము చేయాల్సినటువంటి, మేము చెప్పాల్సినటువంటి సమీక్షలు కానీ, మేము చెప్పాల్సినటువంటి వివాదాలు కానీ మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ముందుకు పోతాం. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా సంతోషంగా క్రైస్తవ పండుగ జరుపుకోవాలి, క్రిస్మస్ పండుగ జరుపుకోవాలని తెలియజేస్తూ మరొకసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. Happy Christmas and merry Christmas.